Medak కొల్చారంలో ప్రోటోకాల్ వివాదంపై స్పందించారు మంత్రి కొండా సురేఖ. గతంలో కేటీఆర్ తన మంత్రిత్వ శాఖతో సంబంధం లేకుండానే తెలంగాణలో అన్ని ప్రారంభోత్సవాలు చేశారని గుర్తు చేశారు. ప్రోటోకాల్ గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదన్నారామె. సంగారెడ్డిలో జగ్గారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఓడిపోయిన చింతా ప్రభాకర్ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్నారని తెలిపారు. సునీతా లక్ష్మారెడ్డి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శిలాఫలకంపై తన పేరు రాయించుకున్నారన్నారు. గోరుతో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నట్టు సునీతా లక్ష్మారెడ్డి తీరు ఉందన్నారు కొండా సురేఖ. కళ్యాణలక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం విషయంపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకుంటారని స్పష్టం చేశారు మంత్రి కొండా సురేఖ.
అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ వివోలు, సభ్యులు.
మెదక్ కొల్చారంలో ప్రోటోకాల్ వివాదంపై స్పందించారు మంత్రి కొండా సురేఖ. గతంలో కేటీఆర్ తన మంత్రిత్వ శాఖతో సంబంధం లేకుండానే తెలంగాణలో అన్ని ప్రారంభోత్సవాలు చేశారని గుర్తు చేశారు.
ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
ప్రోటోకాల్ గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదన్నారామె. సంగారెడ్డిలో జగ్గారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఓడిపోయిన చింతా ప్రభాకర్ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్నారని తెలిపారు. సునీతా లక్ష్మారెడ్డి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శిలాఫలకంపై తన పేరు రాయించుకున్నారన్నారు. గోరుతో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నట్టు సునీతా లక్ష్మారెడ్డి తీరు ఉందన్నారు కొండా సురేఖ. కళ్యాణలక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం విషయంపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకుంటారని స్పష్టం చేశారు మంత్రి కొండా సురేఖ.
అమ్మ.